Hi viewers, మామూలుగా ఊళ్ళల్లో వేషలు అనేవాళ్ళు ఉంటే వాళ్ళు ఎదుటి వాళ్ళని ఒకవేళ అట్రాక్ట్ చేయాలని అనుకుంటే పైన బయట కొంచెం సైడ్గా ఉంచటమో, కింద కొంచెం వాళ్ళు నాకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదే బాబు. సింపుల్ చెప్పాలంటే వాళ్ళు చూడగానే ఇది బజార్దిరా, ఇది వేషరా, ఇది ఎల్ఏఎన్జేఏరా అని చెప్పేసి అంటారు. ఇంకా దాని దగ్గర మాట రేటు మాట్లాడుకుంటారు. ఆ రోజు వెళ్తాడు, డబ్బులు ఇస్తాడు, వస్తాడు. అది కూడా ఎలాగా బయట నార్మల్గా చూపిస్తుంది, లోపల వాడికి మొత్తం ఇప్పి చూపించింది. ఇంకా వాళ్ళు ఇది వేరు, తప్పుగా మాట్లాడుతున్నారు, కరెక్ట్గానే మాట్లాడుతారు. ఈవెన్ సిటీలలో కానీ రోడ్ల పక్కన కానీ అక్కడ కూడా ఈ వేషలు అన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఏంటి అందంగా కనిపిస్తూ కొంచెం పైన చూపిస్తూనో ఇంకా వారి డ్రెస్సు సమ్ ఎలానో ఉండు చూడగానే ఇంకా వాళ్ళని ఫీలింగ్ వచ్చేటట్టు. ఎక్కడ కూడా వాళ్ళు మొత్తం తీసుకునే ఉండరు. ఇక్కడ కూడా మేము పలానా వాళ్ళం, మీకోసం ఉన్నాం రండి అన్నట్టుగా వీటిలోని అట్రాక్ట్ చేయడం కోసం వాళ్ళు వేషులు, వాళ్ళు బజారోళ్ళు, అంతేనా? కడుపుకి తిండి కోసం, కన్న బిడ్డలను సాకటం కోసం, కట్టుకున్న మొగుడు పని చేయలేకపోతే వాడిని కూడా చూసుకోవడం కోసం, కాపాడుకోవటం కోసం ఆడవారు ఎవరైతే ఇలా చేస్తున్నారో వాళ్ళని మనం వేషలు అంటున్నాం, ఎల్ఏఎన్జేఏ అంటూ ఉన్నాం, బజారీ అంటూ ఉన్నాం. బయట కొంచెం ఒళ్ళు చూపిస్తుంటే నా రకంగా మాట్లాడుతున్నాం మనం. ఈరోజు ఇన్స్టాగ్రాముల్లో ఇన్ఫ్లుయెన్సర్లు అంటూ ఇన్స్టాగ్రాముల్లో కానీ యూట్యూబ్లో యూట్యూబ్లో ఆల్మోస్ట్ తీసి అవతల పడేసినట్టున్నాడులే కానీ వాళ్ళందరినీ మొత్తం బ్యాచ్ మొత్తం ఛానల్ ఎత్తేసుకుని ఇంక ఇన్స్టాగ్రామ్లో పడ్డారు. ఈ ఇన్స్టాగ్రామ్లో ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్లు అంటూ ఉన్నారో ఈ ఇన్ఫ్లుయెన్సర్లు తొడలు కనిపిస్తూ అసలు కింద మీద ఏం లేదు, ఒక టవలే నాకుందన్నట్టు అడిదిప్పి ఇడిదిప్పి తీసేస్తూ అండ్ పైన సగం కనిపించి కనిపించినట్టు అసలు వీళ్ళు చేస్తున్న చూస్తే బ్లూ ఫిలింకి ట్రయల్ షూట్ అయ్యేది, బ్లూ ఫిలింకి టెస్ట్ కట్ అయ్యేది అన్న ఫీలింగ్ వచ్చింది. ఇటువంటి వాళ్ళని చూసి నాలుగు గోడల మధ్య ఇప్పుకొని ఉన్నటువంటి ఆమె వేశ్య అయితే నాలుగు దిక్కుల మధ్య ప్రపంచమంతా చూస్తుండగా కింద మీద మొత్తం ఊపేస్తూ కనిపిస్తూ ఉన్నటువంటి వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్లు ఎలా అవుతారు? బియాండ్ వేశ్య కదా, అంటే ఆమె కన్నా వీళ్ళు ఎక్కువ అన్నట్టే కదా. ఓకే, వేశ్య కన్నా ఎక్కువ అన్నప్పుడు ఇన్ఫ్లుయెన్సర్ అనాలా? మీరే చెప్పండి.
ఏమన్నారండి వీళ్ళని? ఇటువంటి వాళ్ళకి మీరు ఎవరైనా అభిమానులుగా ఉన్నా, వీళ్ళని మీరు కనుక ఫాలో అవుతూ ఉన్నా, ఇంక మీరే ఏమన్నా చెప్పాలి వాళ్ళని చెప్పండి. తర్వాత ఇంకొంతమంది పసి బిడ్డలను పట్టుకొని వాళ్ళకి పనికి మాలిన డ్రెస్సులు వేసి వాళ్ళ పనికి మాలిన డైలాగులు చెప్పిస్తూ, డైలాగులు ఏం చెప్పరు కానీ నటిస్తూ, మరి అదేటో నాకు అర్థం కావట్లే. పసి బిడ్డలకు పనికి మాలిన బట్టలు వేయటం ఏంటి? గబ్బు గబ్బు వీడియోలో వాళ్ళు నటింపు చేయటం ఏంటి అసలు? తర్వాత రీసెంట్ ఇంకోటి చూసా, ఓ చెత్తముండ పసిబిడ్డ ఒడిలో ఉన్నాడు చంకలో, దాని డ్రెస్ దాని అవతల తేడాగానే ఉందిలే కానీ సిగరెట్ తాగుతూ మరలా వీడియోలు పెడతా ఉంది. ఇన్స్టాగ్రాము నిజంగా ఎంత వరస్ట్గా తయారవుతుందంటే, గతంలో యూట్యూబ్లో ఇలాగే ఉంటే వాడు ఫిల్టర్ చేసుకుంటూ పోయాడు, దెబ్బకి ఛానల్స్ మూతపడ్డాయి, కొన్ని కొన్ని ఛానల్స్ రిపోర్ట్ కూడా, కొన్ని ఛానల్ మీద కంప్లైంట్ ఇచ్చున్నారు. ఎవడు పడితే వాడు ఛానల్స్ పెట్టేసి ఎవడు పడితే వాడు తిడుతూ గడుతూ నాన్న హడావుడి చేస్తా పోయి ఉన్నారు. గబ్బు గబ్బు వీడియోలు పెడుతూ చెత్త చెదరం పెడితే మొత్తం ఫిల్టర్ చేసుకుంటూ పోయాడు. ఇప్పుడు ఇంకా చాలా ఉన్నాయి, శ్రీరెడ్డి నడుపుతున్న యూట్యూబ్ ఛానల్స్ కూడా కొన్ని ఉంటూనే ఉన్నాయి. ఇంకా శ్రీరెడ్డి లాంటి వీడియోలు పెట్టి చెత్త ఇంకా ఉంటూనే ఉన్నాయి, ఇంకా ఫిల్టర్ చేయాల్సినవి ఉన్నాయి. బట్ వాళ్ళంతా ఇటు ఇన్స్టాగ్రామ్ మీద పడ్డారు. ఎవడు పడితే వాళ్ళు ఎలా పడితే అలా, మంచి చెడు ఉన్నట్టుగానే ఇందులో అంత గబ్బు గబ్బి. నేను చెప్తున్నా కదా, నేను చాలామంది చెప్తాను, ఏమండి పలానా ఎట్లా అన్నారండి ఆ వీడియో మీద కామెంట్ పెట్టండి అని నేను చెప్తాను. ఎవరు చూడమన్నారు మిమ్మల్ని ఆ వీడియోలు, కట్టేయండి, ఆ ఛానల్ బ్లాక్ చేయండి అంటారు. ఇక్కడ ఇన్స్టాగ్రామ్ నేను అలాగే చెప్తాను, బట్ ఎక్కడో చోట ఏదో కనపడుతూనే ఉంటాయి అనమాట. చీ అనుకున్న మనుషులు మనకు కనపడతా ఉంటారు. అండ్ వీళ్ళు ఎవరురా బాబు, చీ ఎట్టడి వీడియోలు ఏందిరా బాబు అంటే అవి కూడా మనకు కనపడుతుంది. ఏం చేయాలి ఇంకా, బ్లాక్ చేయడం తప్ప చేయగలిగింది ఏం లేదు. కానీ ట్వంటీ వన్ చూస్తున్నప్పుడు నాకు అనిపించింది, చూసే వాళ్ళు ఉండబట్టే కదా ఈ రకం చేస్తున్నారు. మరలా నేను చెక్ చేస్తాను, ఇంత వరస్ట్గా ఉన్నారు, ఇంకా ఈక్వల్ టు బ్లూ ఫిల్మ్ అన్నట్టే ఉంది ఇదంతా కూడా. ఎంతమంది ఉన్నారా అని ఫాలోవర్ చూస్తే ఊరి దేవుడా, మిలియన్స్లో ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు కొంతమంది, లక్షల్లో ఫాలోవర్ ఉన్న వాళ్ళు కొంతమంది. అంటే ఏంటి, ఒక వేషకి ఆ రకం ఫ్యాన్స్ అన్నట్టు. నిజమే, బ్లూ ఫిలింలో నటించినటువంటి మనిషికి బయట కోట్ల అభిమానులు ఉన్నట్లు ఇక్కడ కూడా అంతే. కాకపోతే ఏంటి, టెక్నాలజీని అందిపుచ్చుకొని నువ్వు ఆ రకం కనుక అందరికి చూపించుకుంటా ఉంటే ప్రపంచానికి నువ్వు సెలబ్రిటీ, నువ్వు ఇన్ఫ్లుయెన్సర్. అలాగా నాలుగు గోడల మధ్య డబ్బు కోసం ఒకటితో అంటే నువ్వు వేషవి. అర్థమవుతుంది లాజిక్? ఏ మనుషులు రా బాబు మనమైతే అసలు. మీలో ఎవరన్నా ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసేవాళ్ళు కానీ చూసేవాళ్ళు కానీ కొంచెం మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది, దాంతోనే రీల్స్ చూడండి, చెయ్యండి. డ్రెస్సింగ్ సెన్స్ చాలా ఇంపార్టెంట్, మరవకండి. అండ్ పిల్లల్ని ఏదైనా రీల్స్లో పెట్టి మీరు కనుక చేస్తూ ఉన్నా చూస్తూ ఉన్నా అది చూసే వాళ్ళకి బాగుండాలండి. ఛీ అనిపించేలాగో దాన్ని చంపేయాలన్న ఫీలింగ్ వచ్చేలాగా ఉండకూడదు.